రైతులకు అడ్డమైన హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా దేవుళ్ల మీద ఒట్లు వేసి రైతులను ప్రజలను మోసం చేశాడని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, ఉమ్మడి mahabubnagar జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపు మేరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం కొడంగల్లో తలపెట్టిన బీఆర్ఎస్ రైతు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రుణమాఫీ మొత్తం అయ్యిందంటూ cm revanth reddy ఓవైపు ప్రగల్భాలు పలుకుతుంటే మరోవైపు మంత్రులు మాత్రం రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాలేదని, ఇంకా కొనసాగుతుందని చెబుతున్నారని అన్నారు. లక్షలాది మంది రైతులు ఆందోళనలో ఉంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం సంబరాలు చేసుకుంటుందని ఆరోపించారు. 2 లక్షల రుణమాఫీ అయ్యేదాకా ఆగేది లేదని, కాంగ్రెస్ మెడను వంచి రుణమాఫీ చేయిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. అనంతరం కొడంగల్ తహసీల్దార్ మరియు సిఐలకు వినతి పత్రం అందించారు.
ఇప్పటివరకు వేసింది 7,000 కోట్లు రైతులకు రుణమాఫీ చేసినాడు. 46,000 కోట్లు కదా, 7,000 కోట్లు ఇక్కడ ఇంకా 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 మిగిలిపోయిన డబ్బులన్నీ వేస్తే తప్ప రైతుల రుణాలు మాఫీ కావు. మేము పోలీసులు చెప్పినాం, మీ కాన్స్టిట్యూన్సీలో ప్రతి లెక్కలను బయట పెట్టాం. కోరిక మండలాన్ని 12,000 మందికి ఇంకా బాకీ ఉన్నారు. ఇప్పుడే చెప్పారు, ఈ 4 మండలాలకు సంబంధించి 52,000 మంది రుణాలు తీసుకుంటే చేసింది 18,000, ఇంకా 32,000 మందికి ఇంకా రుణాలు మాఫీ కావాల్సి ఉంది. తెలంగాణ లెక్క చెప్తే మీకు లెక్కలు రాలేదా? పెద్ద పెద్ద మాటలు, kcr సన్యాసి అంటారు, hyderabad సన్యాసులు, ఇంకా అంటారు. ఎవరు సన్యాసి? రుణమాఫీ చేయనందుకు ముఖ్యమంత్రి సన్యాసి తప్ప నువ్వు చేసే వరకు వదిలిపెట్టాం. రైతుల తరపున 6 గ్యారెంటీలు అమలు చేసే వరకు రైతుల తరపున పోరాటం చేస్తూనే ఉంటాం. నీవు నీ మేలు వంచి ఇచ్చిన హామీలన్నీ అమలు చేపిస్తానని తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్ని హామీలు ఇచ్చినప్పుడు ఏదన్నా సమస్యలు కానీ వ్యక్తులు కానీ ఏదైనా మోసం చేస్తే ఏం చేస్తాం మనం? మోసం చేస్తే ఏం చేస్తాం? చీటింగ్ కేసులు పెడతాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి మీరు ఏం పెట్టాలి? మనం రుణమాఫీ చేయలే. కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతామని కొత్తగా పెట్టుకున్నాడు. 4,000 కోట్లు అని చెప్పి కొత్తగా పెడితే మా కాన్స్టిట్యూన్సీకి వచ్చేది ఎంత అంటే మొత్తం అన్ని మండలాలు కలిపి 40,000 ఎకరాలు, 1,49,000 ఎకరాలు ఇక్కడ 40,000 ఎకరాలు అందరూ ఆలోచించాలి. ఏ మండలాలు కూడా ఒక 10,000 ఎకరాలకు ఎక్కువ నీళ్లు రావు. ఎందుకంటే ఇదంతా కమిషన్ల కోసం కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం కానీ కమిషన్లకే, ఫార్మా కంపెనీలు కూడా కమిషన్ల కోసం మన దగ్గర తెచ్చి పెడతా ఉన్నారు. మహేశ్వరంలో కానీ ముచ్చింతలో కానీ ఇబ్రాహీంపట్నంలో 12,000 ఎకరాలు అక్కడ ఫార్మా కంపెనీకి ఎక్కువ చేసింది గత ప్రభుత్వం. వాటిలన్నిటి కూడా కంపెనీలు పెట్టి మొన్న అమెరికా పోయి వాళ్ళ సోదరుల పేరు మీద కంపెనీలు అక్కడ పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ 12,000 ఎకరాలు అక్కడ వాడుకొని మన కొడంగల్ ప్రజలు అమాయకులు కాబట్టి ఆ ప్లేస్ లో 3,000 ఎకరాలు ఇక్కడ తీసుకొని ఫార్మా కంపెనీలు పెట్టాలని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ గమనించాలి, ఫార్మా కంపెనీలను అడ్డుకోవాలి. ఆ ఫార్మా కంపెనీలు వచ్చే వరకు కూడా పోరాటం చేద్దాం. రైతులకు కూడా 2 లక్షల రూపాయల రైతు ప్రతి ఒక్క రైతుకు ఇక్కడ ఉన్న కొడంగల్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా రుణమాఫీ అయ్యే వరకు పోరాటం చేద్దాం. గ్రామ గ్రామాలు గ్రామ సభలు పెడదాం, మండలాల గ్రామ సభలు పెడదాం. పెద్ద ఎత్తున పోరాటం చేసి రైతులకు అందుబాటులో ఎంబడి ప్రభుత్వం మెడలు వంచి, ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మెడలు వంచి రైతులకు రుణమాఫీ చేసే వరకు ఎంబడి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై telangana, జై kcr. వారికి ఎలాంటి అని చెప్పి చెప్తారు. మన తులం బంగారము వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ నాయకుల దగ్గర ఉంటున్నాయి. కాబట్టి మీరు కూడా ఏం చేయాలంటే ఊళ్ళో ఉన్న కాంగ్రెస్ నాయకులను, అరే మా తులం బంగారం ఏంట్రా నాయన మీకే ఓట్లు వేస్తాము అని చెప్పి మీరు కూడా చెప్పాలి. అలాగే అవతాతలు చెప్పారు, ఇంట్లో ఇద్దరికి పెన్షన్లు వస్తాయి, 2,000 నుంచి 4,000 వస్తాయన్నారు. ఆ ఒక్క పెన్షన్ 2,000 9 నెలలు లెక్క పెట్టుకున్న 18,000 బాకీ. ఇంకో డబల్ పెన్షన్ కదా, ఆ డబల్ పెన్షన్ 9,000 అంటే అది 36,000. 36,000 18,000, 54,000 రూపాయలు ఎవరి దగ్గర ఉన్నాయి? కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ 54,000 ఇస్తేనే వాళ్ళు ఓట్లు అడుగుతారు. అలాగే ప్రతి మహిళకు 2,500 అని చెప్పారు. కొడంగల్ నియోజకవర్గంలో కూడా దాదాపుగా మన అక్క జిల్లాలో 1 లక్ష మంది ఉంటారు. అంటే ఒక్కరికి 2,500 చొప్పున 9 నెలలు అంటే 22,500 ఉంటుంది. ఆ 22,500 ఇప్పుడు నేను చెప్పిన 54,000 ఈ తులం బంగారం అంటే మనకు ఒక్కొక్కరికి ఎంత బాకీలు? 1.5 లక్ష బాకీ. వాళ్ళు ఏం ఫిక్స్ అయ్యారంటే ఓట్లప్పుడు అవుతామని చెప్పి ఫిక్స్ అయ్యారు. కాబట్టి మీరు కూడా చైతన్యవంతులు కొడంగల్ ప్రజలు, ఎందుకంటే చాలా చైతన్యంతో ఓటేసిరు, గెలిపించారు, ఆయన ముఖ్యమంత్రి చేసిరు. మనం మనకి ఇచ్చిన పైసలు కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఉంటే ఎట్లా అంటే మన ముఖ్యమంత్రి మాట తప్పిన ముఖ్యమంత్రి అంటే పైసలు ఇచ్చిందా ఇయ్యలేదా, ఇస్తారా ఇయ్యనా? ఇస్తే మన కాంగ్రెస్ నాయకుల దగ్గర మళ్ళీ ఎప్పుడు ఇస్తారు? సభాముఖంగా చెప్తే మేము కూడా మన పార్టీ అధ్యక్షులకు చెప్తాం, అన్న వాళ్ళు ఇచ్చిరంట మళ్ళీ ఎలక్షన్ ఇస్తారా ముందు ఇస్తారంట అని చెప్పి మేము కూడా సభాముఖంగా అడగదలుచుకున్నాం. అలాగే ఈ 3,000 ఎకరాల్లో లాగచర్ల, పోలేపల్లి, హక్కింపేట, పులిచంద్రకుంట, ఆర్బితండ 3,000 ఎకరాలలో రైతులు భూమి గుంజుకుంటున్నారు. 3,000 ఎకరాలలో కనీసం నువ్వు IT కంపెనీలు పెట్టండి, ఈ రైతులు భూములు ఏమన్నా నిజంగా మీరు తీసుకోవాలి, కొడంగల్ అభివృద్ధికి తోడ్పడుతుంటే IT కంపెనీలు పెట్టి ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ఇంటికి ఒక కుటుంబానికి ఒక ఉద్యోగం.
కాడనో, ఒక చౌరస్తా కాడనో, ఒక ఇంటిలోనో ఒక పంచాయతీ అయినప్పుడు నిజంగా నీకు రైతు రుణమాఫీ వచ్చిందా లేదా ఆలోచించమని చెప్పేసి రైతులను గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పాను. నిజంగా ఈరోజు మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ కొడంగల్ వేదిక ద్వారా మేము అభ్యర్థిస్తున్నాం, మేము విన్నపిస్తున్నాం. ఎవరు ఓట్లేసినా ఓట్లేయకపోయినా ప్రజలు ఇచ్చినటువంటి అంతిమ తీర్పు మేరకు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డారు. మా ప్రాంతానికి మా తరఫున మేము కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కానీ ఈ కొడంగల్ గడ్డ నుంచి మీ సంపూర్ణ రుణాన్ని ప్రకటిస్తే రాష్ట్రం మొత్తం కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. మరి కొడంగల్ గడ్డ మీద మేము చౌరస్తాకు వచ్చి ధర్నా చేసినటువంటి అవసరం మాకేమున్నది? నువ్వు మంచి ముఖ్యమంత్రి అయితే మేము ఒకటే ఒకటి సవాల్ చేస్తా ఉన్నాం. సంపూర్ణంగా కొడంగల్లో ఏదైనా ఒక గ్రామంలో రుణమాఫీ జరిగితే ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గాని పోటీ చేసి గెలుపొందినటువంటి ఎంపీటీసీ సర్పంచులు ఎవరు కూడా మిమ్మల్ని వచ్చేసారి ఎన్నికల్లో నిల్చోమని చెప్పేటటువంటి మాట కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఆలోచన చేయాలి. ఇంత మాట ఎందుకు అంటున్నాం? ఏ గ్రామంలో జరగలేదు. ఒక తండాలో పోయి అడిగితే జరగలేదంటారు, ఒక గ్రామంలో పోయి అడిగితే జరగలేదంటారు, ఒక మండల కేంద్రంలో పోయి అడిగితే జరగలేదంటారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, ఒక బ్యాంకుకు పోయి సార్ రుణమాఫీ అయిన వాళ్ళు ఎంతమంది రైతులు ఇస్తున్నారు చెప్పండి అంటే మాకు ఇయ్యొద్దు అనేటటువంటి ఆదేశాలు వచ్చినాయి సార్ అని చెప్తారు. ఇయ్యక్కనే మేమేమైనా దండయాత్రలు చేస్తున్నామా? మేమేమైనా దోపిడీలు చేస్తున్నామా? మేమేమైనా అడుగుతా ఉన్నామా? మేము అడిగేది కానీ కొట్లాడేది కానీ ఒకటే ఒకటి, గ్రామాల్లో ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా 100% రుణమాఫీ చేసి మేము కూడా రాబోయేటటువంటి రోజుల్లో ఎవరెక్కడ ఉంటారో తెలియదు కానీ తప్పకుండా రైతులకు నడిచిస్తుంది. మన కోడంగల్ గడ్డ మీరు కానీ మేము కానీ ఏదైతే అభివృద్ధి ఉంటుందో అని అనుకుంటున్నామో అది తప్పకుండా అభివృద్ధి ఉండేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మాటనే అడుగుతా ఉన్నాం తప్ప మేము ఒక పార్టీని వ్యతిరేకించాలి, ఏ ఒక పార్టీని గొప్ప చేయాలనేటువంటి ఉద్దేశం కానే కాదు. మీరు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చమని అడుగుతా ఉన్నాం తప్ప ఇంకొక మాట కాదు సోదరులారా, మీరు ఆలోచన చేయాలి.